సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజతో పాటు తొమ్మిది మంది వైసీపీ కౌన్సిలర్లు ఎమ్మెల్యే బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరారు. హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ పదవి దాదాపుగా టీడీపీ ఖాతాల్లోకి చేరిపోయినట్లే. హిందూపురం మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఎనిమిది వార్డులు ఉన్నాయి. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై వార్డులు కైవసం చేసుకున్న వైసీపీ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. దాదాపుగా మెజారిటీ వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. మరికొద్ది రోజుల్లో టీడీపీ చైర్మన్ పదవిని ఆ పార్టీ ఖాతాలో పడనుంది.
నసీర్ గారు కదా ఫస్ట్, ఇది థర్డ్ సెవెంత్ వార్డు.
అవునా, సెవెంత్ నుంచి మాకు గవర్నమెంట్ రాజీనామా చేసిందన్నా. మళ్ళా మనం రామ్మా.
ఓకే.
కరెక్టే చరిత్ర.
చాలా ఆ లేడీస్ ఈ పక్క ఉండండి.
మళ్ళీ మళ్ళీ Thirty four
okay
రా రా, పక్కన నిలబడతారు సార్, పక్కన నిలబడి
మీరేం పరిచయం లేని వాళ్ళు కాదు.
ఓకే ఓకే ఓకే
నిలబడండి.
ఒక్క నిమిషం అన్న, ఇది చూడండి. రైట్,
దగ్గర
అది వీడియో. సరే, ఓకే అండి.
అల్లా సబ్కా భలాయి కరే.
ఓకే అయింది.
సమస్యల కోసం కాబట్టి పోరాడుతుంటుంది నా అమ్మాయి.
రైట్
మొట్టి వాళ్ళు ఎప్పుడు చాలా గట్టి వాళ్ళే, ఎప్పుడు అంటుంటా.
సమస్య
వార్డు అభివృద్ధి కోసమే కష్టపడతా ఉన్నాం సార్.
అవునవును,
మూడేళ్ళ నుంచి అదే కష్టపడతా ఉన్నాం ఇప్పటి వరకు.
టీ షర్ట్ కదా
ఎల్లప్పుడూ ఉండాలి చెప్పండి.
రా పరశురామ్ మళ్ళా.
ఓకే,
అన్నా మీ ఫిలిమ్స్ మన ఫిలిమ్స్కి వచ్చేస్తాడు. బెనిఫిట్స్ టికెట్ కావాలని గలాట, టికెట్ కానీ కానీ
బెనిఫిట్ షోలో ఉంటాడు.
ఫోన్ చేస్తాడన్న ఇంటికి ఫోన్.
గొడవ చేస్తాడు.
మనం వెంటేస్తాం, ఏమైనా ఇటు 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 జరిగినా అలాగే మీ అభివృద్ధిలో కూడా.
పరశురామ్ స్వామి
అమ్మా.
ఓకే రైట్ అండి.
నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం.
ఒక నిమిషం. ఓకే అండి, డన్.
మంచి టీంకి వచ్చారు.
ఎమ్మెల్యే అయిన నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ తో పాటు ఎనిమిది మంది, మొత్తం తొమ్మిది మంది కౌన్సిలర్లు ఈరోజు అభివృద్ధి పరంగానే మా ధ్యేయం అంటూ, అభివృద్ధి పరంగానే మా చూపు అంటూ నారా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో
కిందికి దించండి కొద్దిగా, కిందికి దించు బ్రో. నా మకం కనబడిస్తాను లేదనా? ప్రదీప్ కొంచెం కిందికి పెట్టండి. మీరు కిందికి పెట్టండి. కిందికి పెడితే కనబడిస్తుంది.
మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా ఈరోజు చేరడం జరిగింది. మా ధ్యేయం అంతా ఒకటే, హిందూపురం అభివృద్ధి జరగాలి. గత మూడు మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టిన నందమూరి బాలకృష్ణ గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. గొల్లపల్లికి సంబంధించింది, వాటర్ సంబంధించింది కానీ, లేకపోతే ఎన్నో వార్డుల్లో రోడ్లు ఆ, అభివృద్ధి జరగడం కానీ ప్రతి ఒక్కటి కూడా నందమూరి బాలకృష్ణ గారు ఎన్నో అభివృద్ధి చేశారు. అందుకే ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా కలిసి నడవాలని మేమందరూ కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు సార్ గారి ఆధ్వర్యంలో చేరాము.